ఆ ఆదిత్య స్తోత్రరత్నాన్ని అంటే శంకర భగవత్పాదాచార్యులు వారు చెప్పిన ప్రకారంగా వేద ప్రోక్తమైన ఈశ్వరతత్వాన్ని ఆలంబనగా చేసుకుని దానికి ఏమాత్రం ఎడం లేకుండా విచారధారను మనం పెంచుకుంటూ దానికి విఘ్నాన్ని కలిగించే విచారధారలన్నింటినీ కూడా పక్కన పెట్టేస్తూ ఆ ఉపాసన చేయాలని చెప్పిన రీతిగా ఎన్ని విషయాలు చెప్తే అంత ఉపాసన అంత చక్కగా సాగుతుందనే విషయాన్ని పరిపూర్ణంగా గ్రహించిన అప్పయ్య దీక్షితేంద్రుల వారు ఆదిత్య స్తోత్రరత్నంలో మొట్టమొదటి శ్లోకంలో సూర్య రథ వర్ణన చేశారు. ఆ సూర్య రథ వర్ణన చేస్తూ అప్పయ్య దీక్షితేంద్రుల వారు ఏం చెప్పారు అంటే, ఒకే ఒక ఇరుసు కర్ర మీద చక్రం ఆధారపడి ఉంటుంది. ఆ ఏకచక్ర రథారూఢుడై ఆదిత్య భగవానుడు సంచారం చేస్తున్నాడు అనే విషయాన్ని వారు ప్రతిపాదించారు. ప్రతిపాదించి ఆ ఏకచక్ర రథం ఎట్లా సంచారం చేస్తుంది, దానికి మార్గం ఏంటి, సంచారం చేయాలి అంటే ఆ రథానికి ఒక ఆలంబన కావాలి.